పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్కారం. తెలంగాణ వచ్చి దశాబ్ద కాలం గడిచిపోతూ ఉంది. పది సంవత్సరాలు అయింది. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోని ఈ ఉద్యమం మలిదశ ఉద్యమం కొనసాగింది. మొదటి తెలంగాణ తొలిదశ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయితే, మలిదశ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ నాయకత్వంలో ఇంకా అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, సామాజిక సంఘాల నేతృత్వంలో సాగింది. ఈ క్రమంలో మిత్రులు జానీ అలియాస్ రాజ్ కుమార్ గారితో ఉన్నాం మనం. తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఎవరో చెప్తుంటే విన్నది కాదు, మిత్రుల్ని చాలా యాక్టివిటీస్లో ప్రత్యక్షంగా నేను చాలా యాజిటేషన్స్లో, అనేక కేసులలో, నేను కోర్టులలో కూడా చూశాను ఈ తెలంగాణ ఉద్యమం కోసం. ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంలో తనతో మాట్లాడిపించే ప్రయత్నం, ముచ్చటించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే, జై తెలంగాణ, జై భీమ్.
సార్, మీ నెగిటివ్ ప్లేస్, మీ సొంతం ఎక్కడ, వివరాలు చెప్పండి.
నాది నెగిటివ్ ప్లేస్ అంటే నేను పుట్టి పెరిగింది మాత్రం ఖమ్మం నగరం, స్థానిక జహీర్పుర గుట్టల బజార్. మా తాతగారి స్వస్థలం అంతా కలిపితే నేలకొండపల్లి మండలం చెరువుమాధవరం గ్రామం. సో నాది సొంత గ్రామం అని చెప్పాలి, వస్తే చెరువుమాధవరం గ్రామం అని చెప్పాలి. పుట్టి పెరిగిందంతా ఖమ్మం. సో నాది సొంతం కూడా ఖమ్మమే అని చెప్పవచ్చు.
మీ అమ్మా నాన్నగారి పేర్లు చెప్పండి.
నందిగామ వీరయ్య గారు, బూదెమ్మ గారు మా అమ్మ నాన్నగారి పేరు.
నాన్నగారు ప్రొఫెషనల్గా ఏం పని చేసేవాళ్ళు?
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవాళ్ళు మా నాన్నగారు.
అమ్మగారు హౌస్ వైఫా?
హౌస్ వైఫ్ అమ్మగారు.
సార్ చెప్పండి, సామాన్య మధ్యతరగతి కుటుంబాలు మీవి, ఎందుకు తెలంగాణ ఉద్యమం వైపు రావాలనిపించింది మీకు?
తెలంగాణ ఉద్యమం అనేది ఒక అవసరమైనటువంటి పోరాటం, ప్రజల కోరిక, స్వరాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే నీళ్లు, నిధులు, ఉద్యోగాలు, నియామకాలనే నినాదం ప్రతి ఒక్కరి మనసులో బలంగా నాటుకుపోవడం వల్ల ఈ యొక్క తెలంగాణ అనేది మనకి కావాలి. ఈ స్వరాష్ట్రం ఆనాటి ఆంధ్ర పాలకుల దోపిడీలోంచి ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటేనే తప్ప మరొక మార్గం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు కానీ, యువతకు కానీ, నిరుద్యోగులకు కానీ ఎవరికైనా సరే అభివృద్ధి బాటలో పోవాలంటే స్వరాష్ట్రం ఉండాలి, స్వపరిపాలన ఉండాలని చెప్పేసి ఆకాంక్షతో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు తగ్గట్టుగా మా ప్రాణాలకి తెగించి జీవితాలను పణంగా పెట్టి మా విద్య వ్యాపారాలన్నీ కూడా పక్కన పెట్టి మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ స్వరాష్ట్రం కోసం మా ప్రాణాలను వదిలిపెట్టేంత పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్నాం. దానికి ఎంతో సంతోషంగా ఉంది.
సార్ చెప్పండి, తెలంగాణ ఉద్యమంలోకి మీరు ఎప్పుడు వచ్చారు, ఎందుకు ఆ ఉద్యమం పట్ల ఆకర్షితులయ్యారు, ఆ వివరాలు చెప్పండి.
తెలంగాణ ఉద్యమంలోకి ఎప్పుడు వచ్చారనే దగ్గరికి వస్తే కనుక ఉద్యమంలోకి రావటం అనేది ఒక ప్రశ్న మాత్రమే. ఈ తెలంగాణ ఉద్యమం అనేది గత రెండు వేల ఒకటి సంవత్సరం ముందు నుంచి కూడా మా మదిలో మెలుగుతున్నటువంటి ప్రశ్నలు అవి. వాటికి ప్రాక్టికల్ రూపం దాల్చిందంటే రెండు వేల నాలుగు నుంచి అనేక రకాల ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఆ ఉద్యమాల పరంపర మా యొక్క తెలంగాణ ఉద్యమం ప్రస్తావన.
రెండు వేల నాలుగులో ఉద్యమంలోకి వచ్చారు. ఈ నేపథ్యంలో ఆ క్రమంలో ఏం జరిగింది? ఏ యాజిటేషన్స్, ధర్నాలు, రాస్తారోకోలు, కేసులు ఏమైనా జరిగినా అవి వీలున్నంత వరకు చెప్పే ప్రయత్నం చేయండి.
రెండు వేల నాలుగు నుంచి అనటం అంటే కనుక ఉద్యమాలు అనేవి జరుగుతున్నాయి, కానీ అంత క్రియాశీలకంగా ఒకేలా ఒకేలాగా ఒక ఎట్లా అంటే ఒక విస్ఫోటనటువంటి ఉద్యమం జరిగింది ఆఫ్టర్ శ్రీకృష్ణ కమిటీ. శ్రీకృష్ణ కమిటీకి ముందు తెలంగాణ ప్రకటించడం జరిగింది ఆ డిసెంబర్ తొమ్మిది రోజున. ఆ ప్రకటించిన తర్వాత చిదంబరం గారు హోమ్ మినిస్టర్ గారు ప్రకటించిన తర్వాత రాష్ట్రంలో దేశంలో జరిగిన పరిణామాలన్నీ మనం చూసినాం.
చిదంబరం
ఆ తర్వాత దానికి మళ్ళా కొనసాగింపుగా శ్రీకృష్ణ కమిటీ వేయడం జరిగింది. ఈ శ్రీకృష్ణ కమిటీ వేసిన తర్వాత కూడా తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం కావాలనే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం జరిగింది. ఆ పోరాటాలు తదుపరి కాలానంతరం శ్రీకృష్ణ కమిటీ తర్వాత అనేక రకమైనటువంటి ఉద్యమాలు జరిగాయి. ప్రతి ఒక్కరూ నడుంబిగించారు ఉద్యమంలోకి. ఆ తర్వాత జరిగే కాలంలో మా మీద అనేక రకాల కేసులు, నిర్బంధాలు, జైళ్ళు, మమ్మల్ని ఏ చిన్న ధర్నా అన్నా కానీ ముందు మమ్మల్ని ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లే వాళ్ళు.
ఒకటి చెప్పండి, తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కేసులైనాయి?
తెలంగాణ ఉద్యమంలో ఇప్పటికీ కేసులు ఎన్ని అయినా దగ్గరికి వస్తే తెలంగాణ ఉద్యమం వరకు ఫిగర్ అనేది యాక్చువల్గా ఫిగర్ తెలియదు, మేబీ నాకు తెలిసి పదిహేను నుంచి ఇరవై మధ్యలో ఉంటాయని అనుకుంటున్నాను.
తెలంగాణ ఉద్యమం వరకు అంటే మామూలుగా కేసులే కాకుండా మళ్ళీ ముందస్తు అరెస్టులు కూడా చాలా జరిగి ఉంటాయి కదా, కేసులుగా
అవి చాలా ఉంటాయి. అవి నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక వంద సార్లు చేసి ఉండొచ్చు, అట్లాంటివి వంద సార్లు కూడా చేసి ఉండొచ్చు అటువంటి అరెస్టులు. సరే, అదంతా జరిగే క్రమంలో మేము కూడా ఒకటే ఫిక్స్ అయిపోయాను, మానసికంగా వస్తే తెలంగాణ రావాలా లేకపోతే మా ప్రాణాలు పోవడం అనుకున్నాం. అటువంటి పరిస్థితుల్లో మేము ఉద్యమం చేసినాం. మరి ఆ ఉద్యమం చేసే క్రమంలో మేము మా వ్యక్తిగత జీవితాలతో పాటు మా విద్య కానీ వ్యాపారాలు కానీ అనేక రకాల లాస్ అయితే మేము చవిచూసినాం. వాటి ప్రభావం ఆర్థికంగా కూడా ఈ రోజు వరకు కూడా మా మీద ఉన్నది.
ఆర్థికంగా నష్టపోయారు
ఒకవేళ మేము అదే ఉద్యమంలో లేకుండా ఉండుంటే ఇవాళ మేము కూడా మా పరిస్థితి ఇంకొకలాగా ఉండదు ఆర్థికంగా. సో అదంతా కూడా మేము గుర్తు చేసుకుంటే ఒక టైంలో కొంత బాధతో కూడినటువంటి బాధ మాకు వ్యక్తం అవుతుంటుంది.
చాలా సంవత్సరాలు. మామూలు ఏ రియల్ ఎస్టేట్ లేకపోతే చేసుకున్నా కూడా సంవత్సరానికి కొన్ని లక్షల రూపాయలు చేయొచ్చు.
Yes yes yes
కానీ తెలంగాణ ఉద్యమంలో మీలాగా చాలామంది ఉద్యమకారులు ఆ కుటుంబ పరంగా పేదరికం అనుభవించారు, ఆర్థికంగా నష్టపోయారు.
yes
ఇప్పటికీ ఆర్థికంగా పికప్ కావటాన్ని నిలదొక్కుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం.
yes
ఈ నేపథ్యంలో అసలు అవును, అంత కష్టపడి అంత అన్నిటినీ త్యాగం చేసి ఉద్యమంలోకి ఎందుకు వచ్చారు? అసలు తెలంగాణ ఎజెండా ఏంది? అసలు తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది?
తెలంగాణ ఉద్యమం అనేది మొట్టమొదటిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అనే ఉద్యమానికి పురుడేసుకునేది మన పాల్వంచ కేసీ కేటీపీఎస్ ఖమ్మం జిల్లాకి. ఆ చరిత్ర ఎప్పుడూ మిగిలిపోద్ది. ఈ చరిత్రను ఎవరు కూడా కాలరాయలేరు. ఈ పాల్వంచలో జరిగినటువంటి కేటీపీఎస్ ఉద్యమం, అక్కడి నుంచి మొదలైన తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా అనేక రకాలుగా అవమానాలు, అవమానాలు ఎదుర్కొంటూ వివిధ రకాల శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగులైతే లేకపోతే నిరుద్యోగులైతే ప్రతి ఒక్క దగ్గర కూడా అవహేళన చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో అవమానాలను తట్టుకోలేకనే ఈ తెలంగాణ ఉద్యమం చేయాలనేటువంటి సంకల్పంతో తెలంగాణ కావాలి, తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం ఏర్పడితేనే కానీ ఇటువంటి అవమానాలు ఇవన్నీ పోతాయనే ఒక ఆశతోనే ముందుకు సాగడం జరిగింది. ఈ ఉద్యమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమం ఎందుకు జరగాల్సి వచ్చిందంటే ముఖ్యంగా ఆనాడు ఖమ్మం జిల్లా పాల్వంచ నగరం కేటీపీఎస్లో జరిగినటువంటి మొట్టమొదటి అవమానం, ఒక చిన్న ఉద్యోగి మీద జరిగినటువంటి అవమానం కారణంగా తెలంగాణ రాష్ట్రం కావాలనే ఆకాంక్ష మొదలైంది. దాని తోడుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి భాష, యాస అనేటువంటి అనేక రకాల అంశాలు మీద మనకెన్నో అవమానాలు, నిరుద్యోగం మీద నిరుద్యోగం మీద కానీ, మన కళల పట్ల కానీ, మన భాష యాసల పట్ల కానీ అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారు ఆంధ్ర దోపిడీ పెత్తందారులు. మరి మన రాష్ట్రం అంటేనే చిన్న చూపుగా చూసేవారు. తెలంగాణ వాళ్ళ మీరా, తెలంగాణ వాళ్ళ అనేటువంటి చిన్న చిన్న పదాలతో అవహేళన చేస్తూ సా చేసినట్లుగా కనపడకుండా సాంఘిక బహిష్కరణ చేసినటువంటి అవమానాలే కోకొల్లలు. అరవై సంవత్సరాలుగా అనేక అవమానాలు ఎదుర్కొన్నటువంటి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ తెలంగాణ రాష్ట్రం కోరుకున్నారు. సో ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఉద్యమం అనేది మనసులోంచి వచ్చినటువంటి నిజమైనటువంటి స్వరాష్ట్ర కళ ఈ తెలంగాణ ఉద్యమం. దాన్ని సాధించుకోవడానికి మరి ప్రతి ఒక్కరు నడిమించి ముందుకు వచ్చారు కాబట్టి దాని తెలంగాణ ఉద్యమం ఎంతో గొప్పదని చెప్పుకోవడానికి ప్రత్యక్షంగా పాల్గొన్న నేనైతే గర్వంగా చెప్పుకుంటున్నాను.
ఒకవైపు తెలంగాణ ఉద్యమం జరుగుతుంటేనే త్రీ టౌన్ ప్రాంతంలో నేను చూశాను ప్రత్యక్షంగా. ఏంది స్థానిక సమస్యల మీద కూడా మీరు యాజిటేషన్స్ కూర్చున్నారు. ఏంటి ఆ రైతు బజారు లేకపోతే ఆ లోకల్ ఇష్యూ ఏంటి, ఆ విషయాలు తెలియజేయండి.
అంటే ఇక్కడ మేము ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తులుగా ఒక తెలంగాణ ఉద్యమంతో పాటు ఆనాడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మేము అనేక ప్రజా సమస్యలపైన ప్రజా ఉద్యమాలు చేయటం జరిగింది. ఆ క్రమంలో చెప్పుకోదగ్గ అంశం ఏదైనా ఉందంటే కనుక ఖమ్మం నగరంలో త్రీ టౌన్ ప్రాంతం అంటే హైదరాబాద్లో కనుక ఓల్డ్ సిటీ అని ఎట్లా అంటారో అట్లనే ఈ త్రీ టౌన్ ఏరియాని కూడా ఒకప్పటి ఖమ్మం గుండెకాయ అయినటువంటి గాంధీ చౌక్ అది ప్రత్యేకించి త్రీ టౌన్ ఏరియా ప్రాంతంలో ఉన్నది. ఈ ప్రాంతంలో అంత పెద్ద పాపులేషన్ ఉన్నటువంటి ఆ రోజుల్లోనే దగ్గర దగ్గర లక్ష మంది జనాభా ఉన్నటువంటి ఒక ప్రాంతం అది.
ఒక ఖమ్మంలో ఒక త్రీ టౌన్ ఏరియా ప్రాంతం అది. ఆ రోజుల్లోనే ఒక లక్ష మంది జనాభా ఉన్నటువంటి రెండు వేల పదమూడులో ఇది చెప్పే సంఘటన ఉన్నటువంటి ప్రాంతంలోనే ఒక చిన్న నిత్యావసరమైనటువంటి కూరగాయలు కొనుక్కోవాలంటే ఖమ్మంలోని ఇప్పుడు ప్రస్తుత బైపాస్ రోడ్లో ఉన్నటువంటి పెద్ద కూరగాయల మార్కెట్కి రావాల్సి వచ్చేది. మరి ఒక రైతు బజార్ అనేది లేదు అనేది ప్రజల కోరిక. దాన్ని ప్రజల పక్షాన పోరాటం చేసే వ్యక్తులుగా, ప్రజా సమస్యలపై స్పందించే వ్యక్తిగా నేను స్వతహాగా ఆ రోజు ఉన్నటువంటి T R S party district youth general సెక్రటరీగా ఆ రోజు నేను తెలంగాణ ఉద్యమంతో పాటు రైతు బజార్ ఉద్యమం కూడా చేశాను. దీంట్లో ప్రత్యేకమైనటువంటి అంశం ఏదైనా ఉందంటే కనుక ఆ రోజు గాంధీ చౌక్ నడిబొడ్డు, గాంధీ చౌక్ సెంటర్ అయినటువంటి సెంటర్లో మేము కూర్చోవటానికి ముందు ఒక తెలంగాణ ఉద్యమం జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాటి తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు జరిగినప్పుడు వేసినటువంటి టెంట్, మేము కూర్చున్నటువంటి స్థలం ఏదైతే ఉందో అక్కడ టెంట్ వేశారు. అక్కడే తెలంగాణ ఉద్యమానికి సంబంధించింది మరి ఒక బాంబు కూడా పేలిన సంఘటన జరిగింది. అదే సెంటర్లో మాకు ఆ రోజు ఉన్నటువంటి ఉద్యమ స్ఫూర్తితోనే అదే సెంటర్లో మళ్ళా నేను టెంట్ వేసి త్రీ టౌన్ ప్రాంతంలో రైతు బజార్ కావాలని చెప్పేసి నిరాహార దీక్ష చేసిన సంఘటన మాది. అది నేను చేశాను. దాని తర్వాత రైతు బజార్ వచ్చింది. త్రీ టౌన్ ఏరియాలో నాకంటూ చెప్పుకోదగ్గ ఒక చరిత్ర ఉన్నదంటే కనుక త్రీ టౌన్ ప్రాంతంలో రైతు బజార్ కోసం నేను పోరాటం చేసిన పోరాటం అది తెలంగాణ ఉద్యమంతో పాటు ఇది కూడా చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు అనేకం అనేక ప్రజా సమస్యలు మేము మేము పోరాటాలు చేసాం. అందులో కనపడేదానికి వస్తే కనుక రైతు బజార్ నిరాహార దీక్ష, దాని ఫలితమే ఇవాళ త్రీ టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు బజార్.
సార్, మీరు చాలా కాలం తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఉన్నారు. మీతో పాటు పనిచేసినటువంటి సడన్గా అంటే అన్ని పేర్లు నేనైనా చెప్పలేకపోవచ్చు, మీకు గుర్తున్నటువంటి పేర్లు మీతో పాటు కలిసి కలిసి పనిచేసినటువంటి వాళ్ళు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ, ఖమ్మం టౌన్లో కానీ వాళ్ళ పేర్లు చెప్పండి.
అంటే మేము ఉద్యమం ఉధృతంగా జరిగేటువంటి సమయంలో మాకున్నటువంటి జిల్లా ప్రెసిడెంట్ గారు దిండిగల రాజేంద్ర గారు, మరి ఆయన గారితో పాటు మేమందరం కలిసి ఉద్యమం చేయడం జరిగింది. వాళ్ళలో ముఖ్యంగా మేము ముఖ్యులైనటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే పగడాల నరేంద్ర గారు, ఉప్పల వెంకటరమణ గారు, గుళ్ళపల్లి శేషగిరి గారు, డోక్పర్ సుబ్బారావు గారు, తమ్ముడు సతీషు, లింగనబోయిన సతీషు, సందీపు, అజయ్ కుమార్, అజయ్ చారి, నాగుల్ మీరా, రాధాకృష్ణ, నారాయణ రెడ్డి, ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి. వీళ్ళతో పాటు భాస్కర్ రెడ్డి గారు, ఇంకా నాతో పాటు ఉన్నటువంటి యువకులైతే ప్రత్యేకించి ఈ తెలంగాణ ఉద్యమం అంటే మేము గాంధీ చౌక్ నుంచి కదిలామంటే ఖచ్చితంగా మేము ఒక రెండు మూడు వందల మంది మినిమంగా రెండు మూడు రెండు మూడు వందల మంది యువకులు నాతో పాటు వచ్చేవాళ్ళు. మరి ఆ రోజు ఉద్యమం అంత ఉధృతంగా జరిగిందంటే ఖమ్మం నగరంలో నాతో పాటు ఉన్న యువకులే దానికి పూర్తి స్థాయిలో బలం, దాని యొక్క ఇది కూడా వాళ్ళే. నేను దానికి ఎప్పుడు కూడా వాళ్ళందరినీ కూడా మర్చిపోలేను. కాకపోతే అన్ని పేర్లు చెప్పాలంటే కూడా అన్ని పేర్లు కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి కొంతమంది ఇంకా చాలామంది ఉన్నారు, కొంతమంది ఇంకా చాలామంది ఉన్నారు. మరి వీరందరి పేర్లు కూడా చెప్పాలంటే కూడా అది మన టైం కూడా సరిపోదాం.
సార్ చెప్పండి, పోలీస్ కేసులతో పాటు చాలా తెలంగాణ అసోసియేషన్లో చాలా ఇబ్బందులు ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో సమైక్య రాష్ట్రంలో అనేక ఇబ్బందులు కలిగినాయి. పోలీసులతోని మీకు జరిగినటువంటి సంఘటనలు ఆ విషయాలు తెలియజేయండి.
ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమం ఒక పార్టీ అయితే పోలీసుల నిర్బంధం మా వైపున చాలా పెద్దగా జరిగింది మా మీద. అందులో సమాజంలో మేము ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాగా మమ్మల్ని రౌడీ షీట్లు పెట్టి అనేక కేసుల్లో మమ్మల్ని జైలుకు పంపించారు. ఈ కేసులకు పోవడం అనేది ఒక భాగమైతే, రౌడీ షీట్ పెట్టి సమాజంలో మమ్మల్ని ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా యాంటీ సోషల్ ఎలిమెంట్గా చూపించడం మాకు చాలా బాధ అనిపించింది. అయినా కానీ మేము ఉద్యమం అనే ఊపులో మేము వాటన్నింటి కూడా దిగమింగుకొని అవమానాలు కూడా తట్టుకొని స్వరాష్ట్రం కోసం పోరాడడం. జైల్లోకి పోతే మా పరిస్థితి ఏంటంటే బెయిల్ పెట్టడానికి మా సొంత డబ్బులు మేము పెట్టి వెచ్చించి లాయర్లను పెట్టుకొని మేము బెయిల్లో పెట్టుకునే వాళ్ళం. కొన్ని సందర్భాల్లో చెప్పాలంటే టీఎన్జీఓస్ రంగరాజు గారు కానీ, ఏలూరు శ్రీనివాసరావు గారు కానీ వారందరూ కూడా మాకు చాలా వరకు సహకరించారు. పాపం వాళ్ళు కూడా మాకు బెయిల్ అప్పుడు చాలా సహకరించి మమ్మల్ని బెయిల్ పెట్టుకోవడం కూడా వాళ్ళు చాలా షూరిటీలు పెట్టడం కానీ ఇవన్నీ కూడా వాళ్ళు మాకు సహకరించడం అనేది మేము వాళ్ళని కూడా చెప్పుకోవాల్సిన అంశమే, మర్చిపోకూడదు కాబట్టి మేము వాళ్ళని కూడా చెప్పాలని చెప్తున్నాం. ఈ పోలీస్ అనేది ప్రత్యేకంగా చెప్పాలంటే వాంటెడ్లీ ఏ చిన్న ధర్నా కానీ ఏదైనా రాస్తారోకలు ఎటు ఉందంటే ముందస్తుగా మమ్మల్ని నైట్ పూట వచ్చి అరెస్ట్ చేసే సందర్భాలు వందలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా మమ్మల్ని అవమానించినట్లే. ఆ రోజు మేము ఏం సమాజానికి వ్యతిరేకమైన పని చేయలే, సమాజానికి అవసరమైనటువంటి ఉద్యమం చేశాం తప్ప ఆ రోజు మేము బాధపడినటువంటి రోజులు తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంటుంది, గుర్తు వస్తే కూడా చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది మమ్మల్ని అవమానించిన తీరు.
తెలంగాణ వచ్చిన తర్వాత ఖమ్మం సంబంధించి మేయరు, డిప్యూటీ మేయరు, కార్పొరేటర్లకు సంబంధించి తెలంగాణ ఉద్యమకారులు కేసీఆర్ ముందు పెట్టినప్పుడు మేము విన్న దాని ప్రకారం ఏం జరిగింది ఆ రోజు? కేసీఆర్ లేకపోతే హరీష్ రావు గారితో ఉన్నటువంటి సంభాషణల్లో ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఉద్యమకారులకి జరిగిన చర్చల్లో ఎవరికి ఏ పదవులు అలాట్మెంట్స్ ఇదైనాయి, తర్వాత ఎందుకు అవి వీగిపోయినాయి, లేకపోతే పక్కదారి పట్టినాయి? ఎందుకు టీఆర్ఎస్ ఆనాడు, ఈనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆనాడు టీఆర్ఎస్గా ఉంది? ఏం జరిగింది పూర్తిగా వివరించండి.
అసలు వాస్తవానికి చెప్పాలంటే రాజకీయ అంశాలు కనుక చూసుకున్నట్టయితే ఉద్యమం ముందు ఒకలాగా ఉన్నాం మేము. ఉద్యమం తర్వాత స్వరాష్ట్రం వచ్చినాక, అధికారం వచ్చాక మేము ఇంకా అవమానాల్ని ఎక్కువ చవి చూడాల్సి వచ్చింది. ఎందుకంటే రాజకీయం అనేది ఒక పార్టీ మాత్రమే ప్రతి ప్రతి పార్టీకి. కానీ ఉద్యమం నుంచి వచ్చినటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ, మా నాయకుడు కేసీఆర్ గారు మమ్మల్ని అంటారు కదా, గొంతు కోసినంత దానికంటే ఎక్కువ చేశారు మమ్మల్ని. ఆ రోజు జరిగేటువంటి ఎన్నిక ఏదైనా సరే, అది కార్పొరేషన్ కావచ్చు, లేకపోతే అసెంబ్లీ కావచ్చు, ఎంపీ ఎలక్షన్ ఏదైనా కావచ్చు, కానీ మొట్టమొదటిగా చెప్పాలంటే స్థానిక ఎలక్షన్స్లో మొట్టమొదటి కార్పొరేషన్ ఖమ్మం నగరంలో జరిగేటువంటి సందర్భంలో జరిగిన చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. దానికంటే ముందు హైదరాబాద్ నగరంలో కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఇద్దరికి కూడా, బొంతు రామ్మోహన్, ఫసీయుద్దీన్ బాబా, వీళ్ళిద్దరికి కూడా మేయరు, డిప్యూటీ మేయర్ ఇవ్వడం జరిగింది, స్థానం కల్పించడం జరిగింది, గౌరవించుకోవడం జరిగింది. అదేలాగా వరంగల్లో, ఖమ్మంలో కూడా మేయరు, డిప్యూటీ మేయరు ఉద్యమకారులకు ఇస్తామని చెప్పినటువంటి మా కేసీఆర్ అధిక నాయకుడు కేసీఆర్ గారు మరి మమ్మల్ని నట్టేటం ముంచటం అంటే అది లేదు ఇది లేదు అన్నట్టుగా మాకు ఎవరికి కూడా, మా ఉద్యమకారులు ఎవరికి కూడా కార్పొరేషన్లో కనీసం ఒక టికెట్ కూడా ఇచ్చిన దాఖలాలు.
ఏం జరిగింది అసలు? చర్చలు జరిగినాయా? ఏం జరిగింది?
చర్చలు జరిగినాయి. వీటి మీద చాలా మల్లగుల్లాలు జరిగి చర్చలు చేశారు.
మీకు మేయర్, డిప్యూటీ మేయర్ రేస్లో కూడా ఉన్నారు కదా మీరు అప్పుడు.
డిప్యూటీ మేయర్ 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 వచ్చేసి ఎస్టీ రిజర్వేషన్లో పోతుంది, అది డిప్యూటీ మేయర్ జనరల్లో ఉంటుంది కాబట్టి అప్పుడు యా ఇస్తా అని చెప్పారు.
కార్పొరేటర్లు కూడా ఇస్తున్నారు అప్పుడు ఉద్యమకారులకి.
ఇస్తా అని చెప్పి మమ్మల్ని
ఎన్ని ఇస్తున్నారు అసలు ఏంటి ఆ వివరాలు చెప్పండి.
దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అప్పుడు ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో పక్క పార్టీలోంచి ఈ పార్టీలోకి వచ్చినటువంటి అవకాశవాద రాజకీయ నాయకులు, పదవుల కోసం వచ్చినటువంటి రాజకీయ నాయకుల చేతుల్లోకి మా బీఆర్ఎస్ పార్టీ పోవడం జరిగింది. ఈ బీఆర్ఎస్ పార్టీ పౌడు పౌడే వాళ్ళంతా మాదే ఈ పార్టీ అనేలాగా, మేము లేకపోతే ఈ పార్టీలో ఏం లేదు అని చెప్పి నియంతలాగా వ్యవహరించి వాళ్ళకున్నటువంటి ఫాలోవర్స్కి, వాళ్ళకున్నటువంటి లాబింగ్లకి, వాళ్ళకున్నటువంటి పొలిటికల్ లాబింగ్లకి వాటి వీటికి వాళ్ళు సెటరేట్ చేసుకున్నారు. మమ్మల్ని నట్టేట ముంచారు. మాకు కనీసం కార్పొరేషన్లో ఒక్క ఉద్యమకారుడు కూడా టికెట్ ఇవ్వలేదు. ఇవ్వకపోగా మమ్మల్ని అవహేళన చేసి మాట్లాడారు. ఉద్యమకారులు ఎవరే అనే పద్ధతిలో మమ్మల్ని హింసించినట్లుగా, మానసికంగా హింసించి మాట్లాడినటువంటి సందర్భాలని, దానికి సంబంధించి మాకు అన్యాయమే తప్ప న్యాయం జరిగిందని చెప్పలే. ఒక కార్పొరేషన్ ఎన్నికలు అనేది పక్కన పెడితే ఏ రకంగా కూడా తెలంగాణ వచ్చాక, అధికారం వచ్చాక మా బీఆర్ఎస్ పార్టీలో మాకు ఎటువంటి న్యాయం జరగలే. ఇది నేను ఇంకా చెప్పదలుచుకున్నా, ఇంకా ఎవరి ముందని చెప్తా, ఇదే కనుక కేసీఆర్ గారి దృష్టిలోకి పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కేసీఆర్ గారు మమ్మల్ని నమ్మించి మోసం చేశారని చెప్తున్నా. నమ్మించి మోసం చేశారని చెప్పడానికి ఉదాహరణ ఇక్కడ ఒక ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులే కాదు, రాష్ట్రంలో కూడా చాలామంది అన్ని జిల్లాల్లో ఉన్న ఉద్యమకారులు. ముఖ్యంగా మా ఈ ఖమ్మం జిల్లాలో మమ్మల్ని ఒక అనాథల్లాగా, ఒక ఊరు మీద కోల్పెట్టిన దానిలాగా మమ్మల్ని మోసం చేశారు. ఎవరైతే మా మీద కేసులు పెట్టారో, ఎవరైతే మమ్మల్ని జైలు పంపించారో, ఎవరైతే మమ్మల్ని అనగదొక్కాలని చూసి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని చూసి నవ్విన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మమ్మల్ని మళ్ళీ మా పార్టీలో చేరి దోపిడీకి అలవాటు పడినటువంటి నాయకులు వాళ్ళందరూ మా పార్టీలో చేరి మమ్మల్ని పార్టీలోంచి పక్కన పెట్టినట్టుగా మాకు ఏ అవకాశాలు లేకుండా వాళ్ళకే మొత్తం చేసుకునేలాగా చేసుకొని మమ్మల్ని పురుగుల వల్ల చూశారు. మరి ఇవాళ కేసీఆర్ గారికి నేను ఒక ప్రశ్న వేస్తున్నా. కేసీఆర్ గారు, మీ మాట నమ్మి మేము ఉద్యమం చేశాం. ఇవాళ మీరు అధికారం వచ్చాక రాజకీయం అన్నారు, ఉద్యమం వేరు రాజకీయం అని చెప్పిన అనే పరిస్థితి దగ్గరికి వస్తే, రాజకీయం అంటే అంతా రెడీ అయినాక వచ్చి బిర్యానీ రెడీ అయినాక వచ్చి తిన్నట్ల మీరు అధికారంలోకి వచ్చే వరకు మేము సమిధులై పునాదుల్లాగా మేము కొట్లాడి పోరాటం చేస్తే, అధికారం వచ్చాక మీరు పక్క పార్టీ వాళ్ళని తీసుకొచ్చి పదవులు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా అన్ని రకాలుగా వాళ్ళని మీరు పుష్ చేసి మరి మా మీద పెత్తనం చేయించి ఇవాళ వాళ్ళందరూ మీ దగ్గర అధికారం లేకపోయేసరికి మళ్ళా పక్క పార్టీల వైపు వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉంది. ఆడిదాకా వస్తే ఇవాళ ఉన్నటువంటి ఖమ్మం నగరం కార్పొరేటర్లు కూడా మరి అధికారం ఉన్నంతసేపు ఈ పార్టీలో ఉండి అధికారం పోగానే పక్క పార్టీలోకి పరుగులు తీస్తున్నారు.
అంటే ఒకటి చెప్పండి, తమిళనాడులో డిఎంకే పార్టీలాగా ఉండాల్సినటువంటి టీఆర్ఎస్ పార్టీ నేడు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుల్ని కడుపులో పెట్టి చూసుకోకపోవటం వల్లనే ఈరోజు పది సంవత్సరాలకే కుప్పకూలిపోయిందంటారా?
ఖచ్చితంగా నేనేం చెప్పదలుచుకున్నా అంటే కుప్ప కూలిపోయిందని నేను చెప్పను. పార్టీ అనేది రాజకీయాల్లో ఒడిదొడుకులు సహజంగా జరుగుతుంటాయి. కేసీఆర్ గారు మరి
అంటే వందేళ్ళు ఉండాల్సినటువంటి డిఎంకేలాగా వందేళ్ళు దీనిలో ఉండాల్సింది, ఫ్లోయింగ్లో ఉండాల్సింది, లేకపోతే ప్రజల్లో ఉండాల్సింది ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే ఉద్యమకారులను చూడ చూడకపోవటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది అంటున్నారు. నిజమేనా?
నిజముంది, ఇందులో వాస్తవం అనేది అందరికీ తెలిసిన అంశమే. కానీ దీంట్లో కొంతమంది వ్యక్తులు,
కనీసం యాభై శాతం కాదు ఇరవై శాతం కూడా ఉద్యమకారులకి కానీ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి పదవులు ఇవ్వలేదు. కనీసం నామినేట్ పోస్టులు కూడా దిక్కు లేకుండా ఉన్నది. కమర్షియల్ బ్యాచ్ ఏదైతే ఉందో పైరవకారులకి, ల్యాబింగ్ మాస్టర్లకి అప్పచెప్పడం వల్లే ఈనాటి దీనావస్థ అని భావిస్తున్నారా టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి?
మీరు యాభై శాతం అరవై శాతం అని మీరు అంటారు కదా ఉద్యమకారుల కోట, యాభై శాతం అరవై శాతం అనేది పక్కన పెడితే అందులో ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ఉద్యమకారులకు న్యాయం జరగలే. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురిని నీ పక్కన పెట్టుకున్నావు కేసీఆర్ గారు, మరి మీ అందరం ఎవరు? నీ మాట కోసం పనిచేసిన వాళ్ళం కదా. ఇవాళ పార్టీలో ఉండాల్సినటువంటి పదవులు అనుభవించి ఆర్థికంగా బలపడినటువంటి వ్యక్తులందరూ కూడా పరాయి పార్టీ వాళ్ళే. వాళ్ళు పరాయి పార్టీలోకి మళ్ళీ ఈ పార్టీని వదిలిపెట్టి వేరే పార్టీలో పోయినలే. కానీ మేము ఈ రోజు వరకు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాగా ఈ స్టిల్ ఇప్పుడు నేను మాట్లాడే వరకు కూడా మరి మీరు ఎవరికి పదవులు ఇవ్వలేదు, ఎవరికి రాజకీయ చేయూత ఇవ్వలేదు, ఎవరిని మీరు అన్యాయం చేశారన్నది మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఖచ్చితంగా ఇప్పటి నుంచి మీరు ఏం చేయాలనేది కనుక మీరు ఆలోచించుకుంటే మీకు ప్రశ్నకి సమాధానం మీరే ఆలోచించుకోగలుగుతారు. మీకు చెప్పేంత స్థాయి కాకుండా మీరు ఆలోచించగలిగితే అన్నిటికీ సమాధానం దొరుకుద్ది. ఖచ్చితంగా ఉద్యమకారులు అయితే మా కేసీఆర్ గారు అన్యాయం చేశారు, మోసం చేశారు. ఇందులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ భయపడాల్సిన పని లేదు. ఎవరి ముందైనా సరే ఇదే మాట మేము ఖచ్చితంగా చెప్తాం.
ఖమ్మం జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వాటిల్లో పాలేరు నుంచి మీరు కంటెస్ట్ చేశారు, ఓట్లు కూడా బాగానే వచ్చినాయి. అసలు ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది, ఆనాటి పరిస్థితులు వివరించండి.
యా దానికి కారణాలంటే రెండు వేల పదహారులో పార్టీలో కార్పొరేషన్ ఎన్నికలు అనేది జరిగే క్రమంలో మాకు కార్పొరేషన్ టికెట్లు కేటాయించడం అనేది కేటాయించకుండా మమ్మల్ని అవహేళన చేసి మమ్మల్ని అవమానించారు. ఇక్కడ ఉన్నటువంటి మా సొంత పార్టీ నాయకులే ఈ పార్టీని వాళ్ళ చేతుల్లో గుప్పెట్లో పెట్టుకొని, మా చేతుల్లో ఉద్యమం ఉన్నంత వరకు పార్టీ మా చేతుల్లో ఉంది. అధికారం వచ్చాక పరాయి పార్టీ నాయకులు ఈ పార్టీలో చేరడం వల్ల ఈ పార్టీ వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ కన్సర్న్లో నడిచింది కాబట్టి ఆ రోజు మమ్మల్ని అవమానించి కార్పొరేషన్లో మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. సో మేము కూడా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఉద్యమాలతో పాటు మేము రాజకీయాలు చేసేవాళ్ళం. ఉద్యమ రాజకీయ ప్రస్థానం మాది. సో మేము కూడా రాజకీయం చేయాలని రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కనుక అసెంబ్లీ ఎన్నికల్లో పాలేరు అసెంబ్లీ నియోజకవర్గంలో మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి గొంతెత్తి మాట్లాడినా ఖచ్చితంగా మేము ఆ రోజు ఖమ్మం నగరంలోని కావేరీ హోటల్లో వంద మంది నామినేషన్లు వేద్దామని చెప్పేసి ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టుకున్న తర్వాత కూడా కొంతమంది మా దాంట్లోనే కొంతమంది అనేక రకాలటువంటి పరిస్థితులకి మరి లోబడ్డారో లేదో నాకు తెలియదు, కానీ ఇది వాళ్ళ మనసాక్షిగా వదిలిపెడుతున్నా. వాళ్ళు కొంతమంది విరమించుకోవడం జరిగింది. కానీ నేను ఖచ్చితంగా నాకు అన్యాయం జరిగిందనే దృఢ సంకల్పంతో ఖచ్చితంగా పార్టీ దృష్టిలో ఉండాలి అంటే నేను ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కలిసే పరిస్థితి లేదు, కేసీఆర్ గారిని. సో నేను ప్రజల్లో ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంటాననే ఉద్దేశంతో ఆనాటి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పాలేరు అసెంబ్లీ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేసి నాకు నామినేషన్ వేశాను. ఆ నామినేషన్ వేసిన తర్వాత కూడా నన్ను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాలని చూశారు, విత్డ్రా చేసుకొని ఒత్తిళ్లు చేశారు. కానీ నేను ఎవరికి భయపడలేదు, ఎవరి మాట వినలేదు. ఖచ్చితంగా నేనంటూ ఈ పోటీలో ఉంటేనే నేనేందో తెలుస్తుందని చెప్పేసి పోటీలో ఉండడం జరిగింది. నాకు వచ్చిన ఓట్లు కూడా ఆరు వేల నూట ఒక్క ఓట్లు వచ్చినండి. మరి అది ప్రజల్లో మా పైన ఉన్నటువంటి సానుకూలత, సానుభూతి, ఆప్యాయత, ప్రేమ, అభిమానాల ద్వారానే అన్ని ఓట్లు రాగలిగాయని చెప్పేసి ఖచ్చితంగా చెప్పుకున్నాం. మరి అది జరిగినాక కూడా అనేక రకాల రాజకీయ పరిస్థితులు జరిగినాయి. తర్వాత కూడా కేసీఆర్ గారు ఏనాడు కూడా ఖమ్మం జిల్లా పైన దృష్టి పెట్టింది లేదు. కనీసం ఖమ్మం జిల్లా పైనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారుల పక్షాన ఉద్యమకారుల గురించి ఒక్కరోజు కూడా ప్రస్తావించిన సందర్భం లేదు. ఒకవేళ ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తాను, కేసీఆర్ గారు ఏ రోజైనా ఉద్యమకారుల గురించి మాట్లాడిన చరిత్ర ఉందంటే దానికి నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా. కానీ లేదు కాబట్టి లేదని చెప్తున్నా.
చెప్పండి, భవిష్యత్ కార్యక్రమం ఏంటి? తెలంగాణ ఉద్యమకారులు చాలామంది కాంగ్రెస్కి మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మీరేం బీఆర్ఎస్లోనే ఉన్నారు. భవిష్యత్ కార్యాచరణ ఏం చేయబోతున్నారు తెలంగాణ ఉద్యమకారులు అంతా కలిసి?
భవిష్యత్ కార్యాచరణ అనేది మా చేతుల్లో ఏమి లేదండి. పార్టీ పరంగా మా భవిష్యత్ మా చేతిలో ఉంది, కానీ రాజకీయ భవిష్యత్తు మాకు బీఆర్ఎస్ పార్టీకి ముడిపడినటువంటి రాజకీయ భవిష్యత్తు. సో వ్యక్తి వ్యక్తిగత భవిష్యత్తు వేరు, పార్టీతో ముడిపడిన రాజకీయ భవిష్యత్తు వేరు. కాబట్టి ఈ పార్టీలో మేము స్టిల్ నో ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. ఎన్ని అవమానాలు జరిగినా మేము ఇన్ని సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నాం. మాకు రాజకీయ వ్యభిచారం రాదు ఇక్కడ. మొదటిగా పదవుల కోసం మేము పనిచేయలే ఈ బీఆర్ఎస్ పార్టీలో. కేవలం కేసీఆర్ గారి మాటను నమ్మి కేసీఆర్ గారు చెప్పిన విధానంలో మేము ఉద్యమాల్లో పాల్గొన్నాం, కేసీఆర్ గారిని నమ్ముకున్నాం. సో ఇప్పుడు చాలామంది ఈ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు వచ్చారు, పోయారు. ఇప్పుడు కూడా అందరూ వెళ్ళిపోతున్నారు. పోయే వాళ్ళు పోతారు, ఉండేవాళ్ళు ఉంటారు. మేము మాత్రం పార్టీ మాది. మేము ఖచ్చితంగా కేసీఆర్ గారు భవిష్యత్తులో తీసుకునేటువంటి నిర్ణయాల మీదనే ఆధారపడి మా రాజకీయ భవిష్యత్తు ఈ బీఆర్ఎస్ పార్టీ ఆధారపడి ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు కేసీఆర్ గారు ఉద్యమకారులని నిర్లక్ష్యం చేశారు. మరి ఇప్పటికైనా పునరాలోచించు పునరాలోచించుకోవాలని చెప్పేసి కేసీఆర్ గారికి నేను మనవి చేస్తాను.
సార్ చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమకారులకి, మలిదశ తెలంగాణ ఉద్యమకారులకి, అటు తెలుగు తొలిదశ తెలంగాణ ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తానంటున్నాడు. ఇంకా ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు తెలంగాణ ఉద్యమకారుల కోసం? మీరు ఒక ఉద్యమకారుడుగా, తెలంగాణ మలిదశ ఉద్యమకారుడుగా. Sir right.
ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే డిమాండ్ చేస్తున్నాం అనే దగ్గరికి వస్తే దీనికి సంబంధించి నేను ఒక ఒక చిన్న మాట చెప్పాలి. గతంలో జరిగిన గత చరిత్ర. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. సోనియా గాంధీ గారు మరి తెలంగాణ రాష్ట్రానికి మొగ్గు చూపించారు. ప్రత్యేకమైనటువంటి చొరవతో సోనియా గాంధీ గారి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించారు. ఆనాటి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ సమాజం, యావత్ తెలంగాణ సమాజంతో పాటు మా తెలంగాణ ఉద్యమకారులందరం కూడా హర్షించదగ్గ సందర్భంగా దాన్ని గుర్తించి మేము కాంగ్రెస్ పార్టీకి ఆనాటి నుండి సోనియా గాంధీ గారికి మేము గౌరవంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అది ఒక స్వరాష్ట్రం ఇచ్చినటువంటి సందర్భాన్ని మేము గౌరవించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఒక్క చిన్న సందర్భం ఇంకోటి కూడా ఉంది. ఈనాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఇవాళ. ఈ రేవంత్ రెడ్డి గారు మరి ఉద్యమకారుల పక్షాన ఒక మాట అయితే మాట్లాడడం జరిగింది. రెండు వందల గజాల స్థలాన్ని ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు మరి డీటెయిల్స్ తీసుకున్నారు. ఈ డీటెయిల్స్ తీసుకున్న సందర్భం కనుక మంచి సందర్భమే. కానీ మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేయడానికి మాకు హక్కు లేదన్నది ఇది నా అభిప్రాయం మాత్రమే. ఎందుకంటే మాకు అధికారం పది సంవత్సరాలు ఉంది మా కేసీఆర్ గారి చేతుల్లో.
ఆ రోజే కేసీఆర్ గారు మా గురించి ఏనాడో ఆలోచించినటువంటి వ్యక్తి. ఆ రోజు మేము అందరం కూడా ఎన్నో సందర్భాల్లో మేము మాట్లాడాలని ప్రయత్నించినా మా గొంతులు నొక్కివేయబడ్డాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులైతే, పలు పలు జిల్లాలో ఉన్నటువంటి నాయకులైతే బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి ఆ రోజు మేము అడగలేనటువంటి సందర్భం నుండి ఈరోజు మేము అడగాలన్నా కూడా కొంత మాకు కూడా ఆత్మగౌరవం అనేది అడ్డం వస్తుంది. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయటం ఒక రకంగా అది కరెక్ట్ కాదేమో అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మా అధికారంలో, మా పార్టీ అధికారంలో మాట్లాడలేని గొంతులు వాళ్ళు మాట్లాడుతున్నట్టు కూడా అది కొంత మేము పరాయి పార్టీ మీద నిందలేసే క్రమంలో ఉంటుంది. కాబట్టి నిందలు వేయొద్దు, నిజమైన రాజకీయాలు చేయాలి, సమాజానికి అవసరమైనటువంటి మాటలు మాట్లాడాలి. నిజమైన రాజకీయ నాయకుడు మాట్లాడాల్సింది ఏంటంటే అబద్ధం మాట్లాడితే రాజకీయం అనుకునే రోజులు ఇవి, కానీ నిజాన్ని మాట్లాడితేనే నిజాయితీ గల రాజకీయ నాయకుడిగా ఉంటారని నా అభిప్రాయం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
జనరల్గా అంటే తెలంగాణ ఉద్యమాలకి ఇంటి స్థలంతో పాటుగా పెన్షన్లు, ఇంకేమన్నా ఐడి కార్డులు, హెల్త్ కార్డులు ఏమైనా అడుగుతున్నారా అసలు జనరల్గా ఉద్యమకారులు అంతర్ అంతర్గత సమావేశాల్లో, అంతరంగాల్లో?
అంటే అడగటానికి ఏదైనా అడగచ్చు, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఎవరినైనా సరే అడగచ్చు. కానీ అవి ఆచరణ యోగంలో ఉండాలంటే అవి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏం చేస్తున్నది మనం వేచి చూడాల్సిందే. నిన్నగాక మొన్నే వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఇంకా టైం చాలా ఉంది. ఒకవేళ నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అర్హులైన ఉద్యమకారులందరికీ స్థలంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏమైనా పెన్షన్లు కానీ, ఆరోగ్య ఇంకా హెల్త్ కార్డ్స్ కానీ, ఇంకా ట్రావెలింగ్ పర్పస్ ఇవన్నీ పాస్లు ఏమన్నా ఇష్యూ చేసినా చేస్తే సంతోషిస్తాం. ఎందుకంటే మరి ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి చర్చలు జరుగుతున్నాయి, ఆ నోట ఈ నోట మేము ఉంటుంటాం కాబట్టి మరి చేసినా వాటిని స్వాగతించాల్సింది తప్ప వ్యతిరేకించాల్సింది ఏం లేదు. అలా అని చెప్పేసి మేము డిమాండ్ చేయడానికి కూడా ఇంతకుముందే చెప్పారు, మాకు ఆ హక్కు అనేది ఉన్నదా లేదా అనేది పక్కన పెడితే నా అభిప్రాయంగా నేను చెప్పగలిగా, అడగలేము అని.